నమస్తే అండి.
నమస్తే సార్.
కడపలో అంకుశం సినిమా పాతికేళ్ల తర్వాత అంకుశం సినిమా పరిస్థితులు మళ్ళీ కనిపించినాయి కడపలో.
ఉమ్. ఉమ్.
ఇన్నాళ్ళకి ప్రజలందరూ ఎంతో సంబరాలు చేసుకునే విధంగా కడపలో ఒక రౌడీ రాజకీయ నాయకుడు సుదర్శన్ రెడ్డిని ఈడ్చుకుంటూ పోలీసులు తన్నుకుంటూ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో వేశారు.
ఉమ్.
పోలీస్ స్టేషన్లో వేశారు. కోర్టుకు రిమాండ్కి పెడితే పదిహేను రోజులు పద్నాలుగు రోజులు రిమాండ్ కూడా వేసింది కోర్టు.
ఉమ్.
సో Pawan Kalyan గారు ఈ మొత్తం కార్యక్రమాన్ని దగ్గరుండి నడిపించారు. ఈ రౌడీ రాజకీయం పదకొండు సీట్లు ఇచ్చినా కూడా వీళ్ళు ఇంకా పేటరేగిపోతున్నారు, వీళ్ళు తోలు తీయాలని చెప్పి Pawan Kalyan గారు కడప గడ్డ మీద కాలు పెట్టి పోలీస్ అధికారులకు వార్నింగ్ ఇవ్వటంతో పోలీస్ అధికారులు కదిలి ఆ రౌడీని ఈడ్చుకుంటూ రోడ్డు మీద చొక్కా పట్టుకుని కాలర్ పట్టుకుని ఈడ్చుకుంటూ తన్నుకుంటూ తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో వేశారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ Pawan Kalyan గారి మాటలు ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఓకే.
పోలీసు వారికి చెప్పడం జరిగింది. ఆ సమయంలో కలెక్టర్ గారు కూడా విజయవాడలో ఉండటం వల్ల ఆయన వెంటనే ఫోన్లో తెలియజేయగానే ఆ ముందు స్థానికంగా పోలీసుని పంపిస్తే గంటన్నర సేపు వాళ్ళు ఇక్కడే ఉన్నారు. ఎస్ఐ గారు వచ్చారు, కానిస్టేబుల్స్ వచ్చినా కదలరు. మళ్ళీ అదనపు సిబ్బందితోటి సిఐ గారితో వచ్చి ఆయన అదనపు సిబ్బందితో వచ్చిన తర్వాత కానీ వీళ్ళని అరెస్ట్ చేయడానికి కుదరలేదు. దాంతో తొమ్మిది మంది వెళ్ళిపోయారు, ముగ్గురు మట్టుకు అరెస్ట్ చేశారు. ఈ సందర్భంగా నేను ప్రత్యేకించి ఎందుకు వచ్చి ఇక్కడికి వచ్చామంటే, వైసీపీ పదకొండు సీట్లు ఇస్తేనే వీళ్ళకి ఇంత అహంకారం చూపిస్తున్నారు. ఓడిపోయి కూడా ఇంత పొగరు చూపిస్తున్నారు. ఓడిపోయి కూడా నేను ప్రత్యేకించి చెప్తున్నా, ఇవి ఎవరి జాగీర్లు కావు, ఇవి ఒక్కరి జాగీర్లు కాదు, ఇవి ఆ రోజులు పోయినాయి. మీరు రకరకాల ముఠాలు పెట్టుకొని మీరు భయపెడతా ఉంటే భయపడే ప్రభుత్వాలు కాదు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అసలే కాదు. ఇక్కడ ఉన్న యువత కొత్త తరం యువత, నాయకులు కూడా సీనియర్ నాయకులు కూడా చాలా నలిగిపోయారు. మార్పు కోసం చూసే.
అసలు ఆయన ఎంత హుందాగా మాట్లాడుతున్నారు చూడండి. ఆయన యాక్చువల్గా ఆయన సహజ ధోరణి ఎలాగుండేది ఇదివరకు, ఇప్పుడు ఎలాగ మారిపోయాడు ఆయన. ఆయన ఏమంటే ఆ సుదర్శన్ రెడ్డి అనేవాడు గవర్నమెంట్ ఆఫీసర్ని రక్తం చిందే విధంగా, అది కూడా ఒక దళిత దళితుడు, ఆయన్ని రక్తం చిందే విధంగా కొట్టింది కాక అరెస్ట్ చేయడానికి ఎస్ఐలు సిఐలు వెళ్తే గంటన్నర సేపు కదలలేదంటండి.
దళితుడిని. ఉమ్.
ఆయన అరెస్ట్ చేయడానికి వెళ్తే ఆడు రావట్లేదంట బయటికి.
ఉమ్. ఉమ్.
పోలీస్ బెటాలియన్ పంపించి జుట్టు పట్టుకుని ఈడ్చుకొని చొక్కా కాలర్ పట్టుకొని రోడ్ల మీద ఈడ్చుకెళ్తున్న వీడియోలు వైరల్ అవుతున్నాయండి. అద్భుతంగా ఉంది ఆ సీన్ చూస్తుంటే. అసలు ఏం చెప్తారు దీని మీద?
Ankusam two point O re release.
Ankusam two point O okay,
Ankusam two point O అది ఇది రీలు, ఇది రియలు.
రియల్ ఓకే.
ఇలా ఏ ఊరైనా సరే ఏ రాజకీయ నాయకుడైనా చేయాలంటే డేర్ ఉండాలి sir. First of all dare ఉండాలి. మనం చూసినంతలో అటువంటి రాజకీయ నాయకుడు కనిపించడు. Really first of all hats off to Pawan Kalyan sir. నిన్న మన జరిగిన ఘటన ఏదైతే ఒక దళిత ఉద్యోగి పైన అక్కడ జరిగింది ఒకసారి చెప్తాను సార్ ఏమైందో ఆయన ఆయన విధులు నిర్వహిస్తూ ఆయన పైన ఆయన చేసుకుంటా ఉన్నాడు.
చెప్పండి.
M P D O, he's an government official, దళితుడు.
అవును,
ప్రతిసారి వీళ్ళు దళిత కార్డు వాడతారు కదా, ప్రతిసారి వీళ్ళు దళిత కార్డు వాడతారు కదా, అయిన దానికి కాని దానికే ప్రతిసారి దళిత కార్డు వాడడం వీళ్ళకి అలవాటు.
జవహర్ బాబు గారు
నేనేమంటున్నానంటే గతంలో ఒక మార్ఫింగ్ ఫోటోలు విచ్చలవిడిగా సోషల్ మీడియాలోను ఆ టెలిగ్రామ్లోను రకరకాలుగా ట్రెండ్ చేశారు సార్. ఎవరిది? ఇప్పుడు హోమ్ మినిస్టర్ అయినటువంటి వంగలపూడి అనిత గారి పైన, దళిత మహిళలు కదా, ఆడబిడ్డ, సిగ్గన్నా ఉండదురా నాయన. ఆ రోజు దాటి కనీసం ఈ యొక్క ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చింది, వీళ్ళు ఏమి చేయలేరు అనుకుని ఆ సోషల్ మీడియా సైకోలు యాక్టివ్గా ఉండేవాళ్ళు. ఇప్పుడు అదే ట్రెండ్ ఉండేది, దాన్ని ఎక్కడికెక్కడ కట్ చేయాలో కట్ చేసేసారు. అయినా అరాచకవాదులు అయితే ఇంకా వాళ్ళ యొక్క వ్యసనం మానుకోవడం లే. అంటే వాళ్ళ వ్యసనం ఏంటంటే ఈగో అనేది వాళ్ళ వ్యసనం, మదం బలంగా వాళ్ళ రక్తంలోకి ఇమిడి ఉన్నది. వాళ్ళమ్మ ఎవరైతే ఉన్నారో సుదర్శన్ రెడ్డి వాళ్ళమ్మ ప్రభావతమ్మ, ఆ ప్రభావతమ్మ అక్కడ ఎంపీపీ, ఈయన M P D O, is a government officer. ఎంపీపీలు ఎంపీటీసీలు వస్తారు పోతూ ఉంటారు, అది జరుగుతూ ఉంటుంది యాజ్ పర్ ఎలక్షన్స్. అది ఎలక్షన్లు ఏ విధంగా అయినా ఏ విధంగా నెగ్గినా సెకండరీ టాపిక్ అయినారు. ఈయన ఎవడు సుదర్శన్ రెడ్డి అనేవాడు, ఈడు పోయి ఎంపీడీఓ కాడ బేగాలు అడిగినాడు వాళ్ళమ్మ కార్యాలయం ఉంటే, ఆమె వస్తే కానీ నేను ఈలేను అని చెప్పినాడు. ఎందుకు సార్ సాక్షాత్ ముఖ్యమంత్రి లాంటి వాళ్ళు ఎవరు, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ శ్రీలక్ష్మి పెద్ద పెద్దోళ్ళకే తప్పలా బాధలు తిప్పలు. అసలే కూటమి ప్రభుత్వము ఆడ deputy chief minister Pawan Kalyan గారు ఉన్నారు, లోకేష్ గారు టెక్నికల్గా ఎక్కడికక్కడ ఏం చేయాలో చేస్తున్నాడు, చంద్రబాబు గారు అభివృద్ధి అభివృద్ధి దిశగా తీసుకెళ్తున్నారు, త్రిమూర్తులు యాక్టివ్ రోల్ పోషిస్తున్నారు. అసలే వీళ్ళతో పెట్టుకుంటున్నారు నాయన కొరివితో తలగొక్కునేట్టు అవుతుంది. గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఏదన్నా చెప్పినప్పుడు అన్నా అద్దోనా సరేనా అని చెప్పుకుంటూ వచ్చినా నాకు తప్పలా. ఈ రోజున నేను ఏదన్నా మిస్టేక్ నువ్వు చేసే మిస్టేక్స్లో నేను కన్నా నీకన్నా వంత పడితే నా బతుకు జైలు పాలైపోతుంది అనే ధోరణి ప్రతి ప్రభుత్వ ఉద్యోగి ఆ యొక్క ధోరణిలో ఉన్నారు ఇవాళ. అందులో భాగంగా నేను ఈలేను, మీ అమ్మ ఆవిడ పొజిషన్లో ఉన్నారు కాబట్టి ఆవిడ వస్తే ఆమె ఇస్తాను అని చెప్పినాడు. అనడంతోనే అగ్గి మీద గుగ్గిలం అయిపోయాడు ఈ సుదర్శన్ రెడ్డి అనేవాడు. ఇరవై మంది అనుచరులతో పోయి బూట్ కాలతో తనలో చంపినంత పని చేసేసారు సార్. ఆయన వాళ్ళ హాస్పిటల్లో ఉన్నాడు, కోమా సిచ్యువేషన్లో ఉన్నాడు ఒక మాటలో చెప్పాలంటే. అది ఏ నిమిషం అయితే Pawan Kalyan గారి చెవిని పడిందో సీదా అక్కడ దిగినాడు. అంకుశం టూ పాయింట్ రిలీజ్ కాల, కడప గడ్డ జగన్మోహన్ రెడ్డి అడ్డ అని చెప్తారు కదా, పులివెందుల పులి బిడ్డ అన్ని డాలు ఈ డఫాగాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ ప్రాంతంలో deputy chief minister Pawan Kalyan గారు ల్యాండ్ అయినారు. అయ్యింది మొదలు అప్పటికి అరెస్టే కాల ఆయన సుదర్శన్ రెడ్డి. ఈ ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారో అంటే వాళ్ళు ఇంకా జడుచుకున్నారు సార్. గతంలో ఎవరైతే వాళ్ళు అధికారం చెలాయించారో ఈ పోలీసు వాళ్ళ పైన అంతో ఇంతో ఏ రకానో ఏం జరగాలో జరిగింటాయి. అంటే ఒకరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధికారులకి వాళ్ళకి మధ్య ఒక సమన్వయ భావం కొద్ది చోట్ల ఏర్పడుతుంది, పర్టికులర్గా ఆ కడప ప్రాంతంలో ఏర్పడుతుంది.
ఉంటుంది.
మేము కాదు చేయలేమని కానీ ఆ ప్రభుత్వంలో కానీ అంటే చాలా మంది ప్రభుత్వ అధికారులు, డాక్టర్ సుధాకర్ గారు ఇట్లా ఎట్లాంటి వాళ్ళకి ఏం చేయాలో చేశారు వీళ్ళు.
అవును.
ఈ పోలీసు వాళ్ళు అయితే కావచ్చు, డేరుగా ఒక అడుగు ముందుకేస్తే ఆ పోలీసు వాళ్ళు కూడా ఊరేసుకున్నారు సార్ గతంలో.
అవును అవును, చాలామందిని ఉద్యోగాల నుంచి పీకేశారు.
ఆ పేర్లు నాకు గుర్తురాలని ఊరేసుకున్నారు, తట్టుకోలేక, టార్చర్ తట్టుకోలేక.
అవును.
పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, తలదించుకునే ఉన్నారు. ఇదే సుదర్శన్ రెడ్డి
గంటన్నరైనా ఆడు ఇంట్లో నుంచి కదలట్లేదంట అరెస్ట్ చేయడానికి వెళ్తే ఇంటికి.
Pawan Kalyan గారు ల్యాండ్ అయినారు, పోయి అరెస్ట్ చేసుకుని రమ్మన్నారు. లేని అధికారం ఏమి ఉండదు Pawan Kalyan గారికి, పోయి వాళ్ళని ఎవడైతే ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేసి తీసుకురాని అని చెప్పినారు. ఇప్పుడు మొదలైంది అంకుశం. అక్కడ పోయినారు పోలీసు వాళ్ళు, గంట అయినా గంటన్నర అయినా వాళ్ళు రాలా. అదనం పోలీసులు పోయి Pawan Kalyan గారు ఉన్నారు, ఒక్కొక్క నిమిషం జరిగి ఒక్కొక్క నిమిషం వాళ్ళ టైం అంత వాల్యుబుల్, చొక్కాయి బట్టి లాక్కొచ్చారు. అంకుశం టూ పాయింట్ రిలీజ్ అయిపోయింది.
అడ్డు లేకపోయిన పోలీసులు ఈసారి మాత్రం వందల మంది చూస్తుండగా సుదర్శన్ రెడ్డిని ఎంపీపీ కార్యాలయం నుంచి బయటకు లాక్కొచ్చి అరెస్టు చేశారు. ఆ అరెస్టు చేసిన తీరు అరాచక శక్తులను కఠిన హెచ్చరిక పంపించేలా ఉంది.
యాభై మంది పైన పోలీసులను పంపించారంట అదనపు బలాల్ని, ఎలాగైనా సరే నా కొడుకుని ఈడ్చుకురండి అని చెప్పి.
అంటే వాడు బ అంటే వాడు బలం ఎంత ఉన్నది, వాడు ఏం చేద్దాం అనుకుంటున్నాడు, ఏం దౌర్జన్యం చేద్దాం అనుకున్నాడు. Pawan Kalyan అక్కడికి వచ్చినాడు, అది పిల్లి మాదిరి తలదించుకొని ఏదో యాక్టింగ్ చేయొచ్చు కదా Pawan Kalyan నుంచి ఆడి అక్కడికి పోయే వరకు, ఈ దాటుకొని విజయవాడకు అడుగుపోతాడు Pawan Kalyan. అప్పుడు దాకా ఈ యాక్టింగ్ అయినా చేయొచ్చు కదా, జైలుకు పోవడమో బెయిల్ తెచ్చుకోవడమో ఈ ప్రాసెస్లో ఉండొచ్చు. అది లేదు. Pawan Kalyan గారు వచ్చినా కూడా వాడు అంత డేరుగా నిలబడి నేను రాను పోని పోలీస్ వ్యవస్థ డీల్ చేశానంటే ఎంత మదంలో ఉన్నారు సార్ వాళ్ళు. So Ankusam two point release అయిపోయింది.
ఏది రోడ్డు మీద వస్తుంటే పోలీస్ ఆఫీసర్ని కూడా బూతులు తిడుతున్నాడంట.
పోలీస్ ఆఫీసర్ కూడా బూతులు తిడుతున్నాడు,
తిడుతుంటే చొక్కా పట్టుకుని ఈడ్చుకున్నాడు, ఈడ్చుకెళ్ళాడంట పోలీస్ ఆఫీసర్ అన్ని. ఏ నాటకాలు ఆడుతున్నావా నువ్వు, ఏం నీ ప్రభుత్వం అనుకున్నావా, ఇదివరకు ఇట్లాగా రౌడీజం చేద్దాం అనుకుంటున్నావా అని చెప్పి చొక్కా పట్టుకుని ఈడ్చుకెళ్ళాడంట నడి రోడ్డు మీద.
అది కదా. అవును అవును,
విజువల్ యాభై మంది పోలీసులు ఆడు చుట్టూరా,
ఎక్కడికక్కడ అందరికీ వైసీపీ వాళ్ళకి వైస్
మొత్తం పదహారు మంది మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా పెట్టారు. ఆ రౌడీలు ఎవరైతే వచ్చి ఆఫీసులో ఆయన మీద దాడి చేశారో జవహర్ బాబు గారి మీద, పదహారు మంది మీద అట్రాసిటీ కేసులు కూడా పెట్టారు.
అవును అవును అంటే కేవలం ముగ్గురే అరెస్ట్ అయినారంట కదా సార్ Pawan Kalyan గారు వచ్చిన సమయంలో, మిగతా వాళ్ళు పారిపోయినారు,
మిగతా వాళ్ళు పారిపోయారు. పద పదహారు మంది మీద కేసులు పెట్టారు. ఇప్పుడు వాళ్ళందరినీ లోపలేస్తారు, అందరూ అండర్ గ్రౌండ్లోకి పారిపోయారు.
లోపలేస్తారు. ఎక్కిన మదాన్ని దించుతున్నారు. అయితే ఎక్కిన మదాన్ని దించుతున్నారు రాష్ట్రంలో సార్. ఇదే మాదిరి ఎక్కడికక్కడ అరాచకాలు పేటరైపోతున్నాయి. వాళ్ళందరికీ ఇది ఒక కనువిప్పు, ఇది ఒక ఉదాహరణ
ఒక్క సుదర్శన్ రెడ్డి అంతకుముందు చేసిన అరాచకాలను ఒకసారి వినిపిస్తాను చూడండి.
సార్. సార్
అన్నమయ్య జిల్లాలో ఎంపీడీఓ జవహర్ బాబుపై దాడి చేసిన వైసీపీ నేత సుదర్శన్ రెడ్డి అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. గత ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై మూడులో డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ పోస్ట్ దక్కించుకున్న ఆయన వైసీపీకి అనుకూలంగా పనిచేశారనే ఆరోపణలు ఉన్నాయి. చంద్రబాబు అరెస్టు సమయంలోనూ సుదర్శన్ రెడ్డి ప్రదర్శించిన అత్యుత్సాహం అప్పట్లో చర్చనీయాంశమైంది.
అన్నమయ్య జిల్లా గాలివీడు మండలానికి చెందిన జల్లా సుదర్శన్ వచ్చిన సంఘటన న్యాయవర్గాల్లో చర్చనీయాంశమైంది.
అర్థమైంది సార్.
అలాంటి రాష్ట్ర స్థాయి హోదాలో పనిచేసిన వ్యక్తి మండల స్థాయి అధికారులపై చేయి చేసుకోవడం సిగ్గుచేటని న్యాయవాదులు విమర్శిస్తున్నారు. డీఓపీగా సుదర్శన్ రెడ్డి నియామకాన్ని కొట్టేస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై ఒకటిన హైకోర్టు తీర్పునిచ్చింది.
చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సందర్భంలో ఈయన డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ గా ఉన్నాడు. Director of prosecution, it is a great job. Every public prosecutor work under control of the director of prosecution. He can fabricate, he can involve in any A police స్టేషన్లోనైనా ఏ ఉన్నత స్థాయి అధికారిని పిలిపించుకొని పలానోళ్ళ మీద చేయండి, పలానోళ్ళ మీద చేయండి అని చేయించుకునేటువంటి అధికారం ఆ రోజుల్లో ఆయనకు ఉండేది. అరెస్ట్ అయిన సందర్భంలో కూడా ఆయన అక్కడ ఉన్నాడు. ఈ అరెస్ట్ వెనక ఏమైనా ఏమైనా హస్తం ఏమైనా ఉందా అనేటువంటి అనుమానం అయితే మాకైతే ఆ రోజు కలిగింది. కలిగిన తర్వాత చూస్తే మాత్రం చంద్రబాబు నాయుడుని అరెస్ట్ చేయడం వెనుక ఓహో ఇదా అనే పరిస్థితి మాకైతే కలిగింది.
గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబుపై సుదర్శన్ రెడ్డి దాడిని స్థానికులు తీవ్రంగా తప్పుబడుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఇష్టారాజ్యంగా అధికారులను బెదిరించి పనులు చేయించుకున్నారని ఆరోపిస్తున్నారు. డీఓపీ పోస్టును అడ్డం పెట్టుకుని అధికారులు పోలీస్ వ్యవస్థను గుప్పెట్లో పెట్టుకుని పబ్బం గడుపుకున్నారని ప్రజలు అంటున్నారు.
అతని పైన చంపాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా చేశారు. ఒక దళిత అధికారి నిజాయితీగా ప్రవర్తించి వ్యవహరించడం తప్ప ఈ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు అప్పుడు వాళ్ళ ప్రభుత్వంలో దళితుల మీద, బడుగు బలహీన వర్గాల మీద దాడులు చేసింటే ఇప్పుడు చేయాలని ప్రవర్తిస్తున్నారు.
ఈ మండల పరిషత్ లో అతని ఆగడాలు, అతను ఎన్ని కోట్ల రూపాయలు పనులు చేయకుండా మార్చుకున్నాడో అది చూస్తే తెలుస్తుంది. మేము కూడా బాధితులమే అతనికి. ఈ రాష్ట్ర వ్యాప్తంగా అతను డిఓపిగా పనిచేస్తూ ఎన్నో అకృత్యాలు, నేరాలకు పాల్పడి వందల కోట్ల రూపాయలు డబ్బులు సంపాదించి.
డైరెక్టర్ ఆఫ్ ప్రాసిక్యూషన్ పదవి కూడా తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి దగ్గర
అవును, న్యాయ వ్యవస్థనే జగన్మోహన్ రెడ్డి ఆయన చేతలో పెట్టినాడు.
పెట్టాడు. అలాంటి వాడి చేతిలో న్యాయ వ్యవస్థను పెట్టాడు.
అంటే ఎంత బాగా చదువుకుంటాడు సార్ లాయర్ అవడానికి కూడా, అంత తెలిసినోడు ఆ మాదిరి దళితుల పైన లేకుంటే ఒక గవర్నమెంట్ ఆఫీసర్స్ పైన
ఆయన్ని చంపాలనే ఉద్దేశంతోనే దాడి చేశాడంట ఆ రోజు వెళ్ళి. వాళ్ళ తల్లిగారు వీడు కలిసి, అంటే పేరుకి ఆవిడ తల్లి ఎంపీపీ, కానీ ఆ సుదర్శన్ రెడ్డే మొత్తం అక్రమాలన్నీ. సో వాడి అక్రమాలకి అడ్డం పడుతున్నారు ఇప్పుడు ఆయన, ఆ ఎంపీడీఓ అడ్డం పడుతున్నందుకు ఆయన చంపాలనే ఉద్దేశంతో ఈ తాళాలు ఇమ్మన్న సాకుతో వెళ్ళి ఆయన మీద దాడి చేశాడు.
ఎలాగో తాళాలు ఇవ్వడు, అగ్గి రాసుకునేట్టు అవుతుంది, వేసేద్దామని. అది సార్ వాళ్ళ
అసలు ఇంకా విచిత్రం చెప్పమంటారా, ఈ సాక్షిలో భారతిరెడ్డి, సాక్షి ఓనరు ఏమని రాసిందో తెలుసా అండి సాక్షిలో?
అదే అదే చెప్పబోతున్నాను సార్. ప్రబుద్ధుడు, పతివ్రత, పతివ్రత శిరోమణి, ఒక చిన్నపిల్లోడు
చిన్నపిల్లోడు, అమాయకుడు, ఆర్థికంగా అంతంత మాత్రం,
ఉండి లేక అంత బాగా చదివి లాయర్ చదువులు కంప్లీట్ చేసినటువంటి సుదర్శన్ రెడ్డి అనే ఒక వ్యక్తిని, సగటు మనిషిని వీళ్ళని పోలీసు వాళ్ళు అక్రమంగా రాశారు కదా సార్. అక్రమం అనే పదం ఎంత రాశారో అది ఎందుకు
అక్రమ జులుం లాయర్ గారి మీద అక్రమ జులుం ప్రదర్శించిన పోలీసులు అది రాసింది భారతిరెడ్డికి సిగ్గు ఉండాలి.
సిగ్గుంటే సార్, నేను ఫ్లోలో మాట చెప్తున్నాను, సిగ్గుంటే ఆల్రెడీ రోజాక తడిపడేది ఏదో తడిపడింది. ఏమని ఒక ఫేస్బుక్ అకౌంట్లోనూ సోషల్ మీడియా అకౌంట్లోనూ వీళ్ళిద్దరిలో ఎవరు పాలన బాగుండాది అని కొటేషన్లు పెట్టింది సార్.
పెట్టింది ఒకటి పోల్ పోల్ పెట్టింది, పోల్ మేనేజ్మెంట్.
చంద్రబాబుదే పోలు పెట్టింది, పోల్ మేనేజ్మెంట్ పెడితే చంద్రబాబు నాయుడు గారికి
తొంభై ఏడు శాతం చంద్రబాబు నాయుడు గారికి అనుకూలంగా
ఇప్పుడు నేను వైసీపీ అనుకోండి, నా ఫాలోవర్స్ అంతా ఎవరు ఉంటారు, నా సోషల్ మీడియా ఫాలో అయ్యేవాళ్ళు డిఫాల్ట్గా వీళ్ళే.
వైసీపీ వాళ్ళే ఉంటారు.
అట్లాంటి వాళ్ళు కూడా తొంభై ఏడు పర్సెంటేజ్ ఇచ్చారంటే సిగ్గు లేకుంటే అకౌంట్ డిలీట్ చేసుకున్నది.
ఇరవై లక్షల ఫాలోవర్స్ ఉన్నాయి రోజారెడ్డి యూట్యూబ్ ఛానల్కి. దాంట్లో నాలుగు శాతం ఓట్లు కూడా జగన్మోహన్ రెడ్డికి పడలేదు.
ఒర్రే ఇట్లాంటి ఇట్లాంటి యోధులు చూసి ఆయన టికెట్ ఇచ్చింటాడు సార్, ఇరవై లక్షల మంది ఫాలోవర్స్ ఉన్నారని. అదేవిధంగా సాక్షిగా ఒక పోల్ రన్ చేస్తే వాళ్ళ కనువిప్పు కలిగిపోతుంది. ఈ విషయంలో ఈ అమాయకుడు, ఈ పతివ్రత శిరోమణి ఎవరిది తప్పు అంటే ఆయన చేసింది ఒక ఆయనకి ఇచ్చిన పొజిషన్ లాయర్లు అందరూ ఆయన చేతల్లో ఉండాలన్నట్టు ఇచ్చారు సార్. సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ విషయంలో కూడా ఆయన దగ్గరుండి చేయించాడంటే
ఈ మాటలు మాట్లాడింది కూడా కడప లాయర్లు, గాలివీడు లాయర్లు.
కడప లాయర్లు సార్ తెలియని వాళ్ళందరూ ఆయన ఏదో కట్లపాము నాగుపాము అనుకుంటారు, దూరం నుంచి చూసేవాళ్ళు. వాడు అనకొండ అని ఇప్పుడిప్పుడే అందరు కనువిప్పు కలుగుతాను. అనకొండ ఇట్లాంటి అనకొండాలను చాకినోడు ఇంకా అది ఏ పాము అంటారో నాకు తెలియదు. ఇట్లాంటి అనకొండాలు అయితేనే ఆయన పోస్టులు ఇచ్చేది జగన్మోహన్ రెడ్డి.
వీళ్ళందరికీ సరైన మొగుడు Pawan Kalyan గారు ఉన్నారు కదా.
బా ఏ విధంగా వివరించాలో తెలియదు సార్
అప్పట్లో రాజశేఖర్ని చూసాం అంకుశంలో, ఇప్పుడు మళ్ళీ Pawan Kalyan గారిని చూసాం అంకుశం పార్ట్ టూ.
అంకుశంలో. అవును అవును, ఎక్కడైనా సరే ఇది ఏదన్నా ఒక అన్యాయం జరిగితే Pawan Kalyan అక్కడ ల్యాండ్ అయిపోతాడు అందరికీ ఒక క్లారిటీ వచ్చేసింది సార్. ఎవడు అంటే ఆ క్లారిటీ ఎందుకు రావాలంటే అన్యాయం చేయడానికి ముందు ఎవడు ముందుకు రాకూడదు. ఆ భరోసా Pawan Kalyan గారు క్లియర్ కట్గా ఇస్తున్నాడు. నిన్న అక్కడ రావడం ఏంది, కడప ప్రాంతం ఏంది, మీరు చెప్పినట్టు ఆ జగన్మోహన్ రెడ్డి అడ్డా అనడం ఏంది, సింపుల్గా ల్యాండ్ అయిపోయినాడు చాలా పీస్ఫుల్గా.
అంకుశం సీను గుడివాడలో కూడా చూడాలని చెప్పి ప్రజలు ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు కదా.
చీరాల సార్, దాంట్లో తప్పే. ప్రజలు ఇంకా వెయిటింగ్ ఆకల్లో ఉన్నారు, పిచ్చ ఆకల్లో ఉన్నారు. ఆ గుడివాడలో ఏదైతే కొడాలి నాని ఆ క్యాసినోల విషయం కావచ్చు, ఆ ఎర్ర మట్టిని కూడా అమ్ముకున్నాడంట, రకరకాల
సార్ ఆయన క్యాసినోలు కోడి పందాల వలన దాదాపు నలభై మంది పైగా ఆత్మహత్యలు చేసుకున్నారు గుడివాడలో, ఆస్తులను పోగొట్టుకొని.
ఆత్మహత్య చేసుకున్నారు. అవును.
నలభై మంది పైగా, నలభై మంది హత్యలకి కారకుడు కొడాలి నాని.
ఏమయ్య చేస్తామంటే ఇది వ్యాపారం అంటాడు అతను అట్లా.
ఆత్మహత్యలు చేసుకుంటే నాకేంటి సంబంధం అంటాడు. ఆ ఆత్మహత్యలు చేసుకున్న వాళ్ళందరూ వాళ్ళ ఆస్తులు పోగొట్టుకుంది కొడాలి నాని క్యాసినోల్లోను, పేకాట క్లబ్బుల్లోను, కోడి పందాల క్లబ్బుల్లోనే.
ఒక
మరి కొడాలి నానే కదా హంతకుడు మరి.
అవును అంతే కదా సార్, స్వయం ఆయనే కదా పురమాయించింది. ఇప్పుడు అల్లు అర్జున్ గారు ఏ విధంగా అయితే ఆడ కారణం అవుతాడో సంధ్య థియేటర్లో ఒక ఆడ మనిషి చనిపోవడానికి, అది ఎంత నిజమో వీళ్ళు ఆత్మహత్య చేసుకోవడానికి కూడా కొడాలని అంతే కారణం.
అంటే కొడాలి నాని చెప్పేది ఏంటంటే క్లబ్ నేను పెట్టాను, మీరు మీరు ఇద్దరు ఆడుకున్నారు, ఒకరిది పోయింది ఒకళ్ళు గెలిచారు, నాకేంటి సంబంధం అంటాడు.
కమిషన్ కమిషన్ దొబ్బట్లా
మరి క్లబ్బులు కమిషన్ దొబ్బాడు. అసలు ఆ క్లబ్ లేకపోతే వాళ్ళిద్దరు అక్కడ ఆడరు కదా, ఆ క్లబ్ లేకపోతే.
ఆర్డర్ కదా, అంతే కదా
సో కొడాలి నాని గారిని కూడా గొడ్లోడు తీసుకుని కొట్టి ఈడ్చుకుంటూ తీసుకెళ్ళాలి కదా.
సార్. ఇవన్నీ టెక్నికల్గా కనిపించేటి, మీ కంటికి కనిపించేటి ఉన్న పళ్ళంగా ఆల్రెడీ ఆల్రెడీ తవ్వుతూ ఉన్నారు. ఏ నిమిషం అది దొరుకుతుందో ఈ అంకుశం సీన్ అనేది రిపీట్ కాదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పేరు నాని కొడాలి నాని వీళ్ళు ఒక జైలుకి ఆటోమేటిక్గా ఆస్పేర్ ప్రాసెస్ వెళ్తారు. ఇట్లాంటి టైంలో వాడికి చేతనయ్యి ఆల్రెడీ ఈ జులుం అంతా ప్రదర్శించేసినాడు ప్రభుత్వం ఉన్నప్పుడు. ఆ జులుం దమ్ముంటే ఇప్పుడు ప్రదర్శించమను. కొడాలి నాని అరాచకాలు ఆ టైంలో చేస్తా ఉన్నాడు కదా వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు. చేతనైతే అట్లాంటిది ఒక టీడీపీ వాడి జోలు ఇవాళ పొమ్మను, అంకుశం త్రీ రిలీజ్ అయిపోతుంది.
ఇప్పుడు నేను సూటిగా ఒకటి అడుగుతానండి, మీరు Pawan Kalyan గారు అండి ఇప్పుడు
ఓకే సరే అండి,
సంక్రాంతి ఇంకెన్ని రోజులు ఉందండి? పదిహేను రోజులు ఉంది.
అవును
కొడాలి నాని క్లబ్ పెట్టాడు గుడివాడలో, క్లబ్ పెట్టి కోడి పందాలను పేకాట క్యాసినోలు పెట్టాడు. ఇప్పుడు మీరేం చేస్తారు చెప్పండి, సూటిగా చెప్పండి.
సూటిగా చెప్తాను,
అంకుశం సినిమా చూపిస్తారా అసలు ఏం చూపిస్తారు మీరు?
అంకుశం త్రీ పాయింట్ ఓ ఎలా ఉంటుందో రాష్ట్ర ప్రజలందరికీ three D three D three డీలో చూపించేస్తా సినిమా.
నిక్కర మీద తీసుకెళ్తారు కొడాలి నానిని తన్నుకుంటా పోలీసులతో.
నిక్ హండ్రెడ్ పర్సెంట్. పోలీసు వాళ్ళే కదా, నేను ఆడ అడుగు పెడుతున్నా అంటే వాడు పారిపోకుంటే అది గొప్ప సంగతే. నేను ఆడ
పారి పారిపోనిస్తారా?
వాడు పెట్టే ధైర్యంగా వద్దా, చేతనైతే పెట్టమని నేను చెప్తున్నా. ఎందుకంటే ప్రతి ఒక్కరికి చేతనైతే పెట్టాలా, ఎందుకంటే అదొక ఉదాహరణగా రాష్ట్ర ప్రజలకి ఎవరైనా తప్పులు చేసే వాళ్ళకి ఒక ఎగ్జాంపుల్ ఇద్దామని నేను అనుకుంటున్నా.
ఓకే ఓకే ఓకే
ఆల్రెడీ చేసినాడు, లైవ్లో ఒకసారి చూపించేస్తే ఎవరు వాడి జోలు పారు.
ఓకే
వాడికి చేతనైతే ఇంతకుముందు చేశాడు కదా, రకరకాలుగా విరవేగినాడు కదా, చేతనైతే ఇప్పుడు చేయమను. నేను నిన్ను అడుగుతున్నా క్వశ్చన్, చేతనైతే ఇప్పుడు చేయమను.
ఓకే ఓకే ఓకే.
నేను ఏం చేస్తాను నేను చెప్పాను, నీకు చేతనైతే ఇప్పుడు చెయ్యి.
ఐదేళ్ళ నుంచి చేస్తున్నాడు కదా ప్యాకెట్ క్లబ్బులు, క్యాసినోలు, సంక్రాంతి వచ్చిందంటే కోడి పందాలు మొత్తం అన్నీ చేస్తున్నాడు కదా సంక్రాంతికి.
సార్ అవకాశం ఉన్నప్పుడు ఎవడన్నా మాట్లాడగలుగుతాడో, అవకాశం లేని టైంలో నేనే Pawan Kalyan అనుకోండి, అవకాశం లేని టైంలో కూడా నేను అంత స్ట్రెంత్గా మాట్లాడినా.
ఓకే ఓకే
నాతో షేక్ హ్యాండ్ కోసం ఎగబడినోడు నువ్వు. ఆ పెళ్లిలోని ఏడో ఒక చోట కనిపిస్తే పేకాట క్లబ్లు దాని విషయానికి వస్తే ఐదేళ్ళు నువ్వు నడిపినావు కదా, ఇప్పుడు సరైన ప్రభుత్వమో సరైన ప్రభుత్వం కాదో రాష్ట్ర ప్రజలు కామెంట్ రూపంలో చెప్పాలి బా.
ఓకే
ఏమని, ఐదేళ్ళు ఆడు పేకాట క్లబ్బులు నడిపినాడు, ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది, మంచి ప్రభుత్వం అని మీరన్నారు, అయినా వాడు పేకాట క్లబ్బులు నడుపుతున్నాడు అని ప్రజలు చెప్తే నేను వింటా.
ఇప్పుడు నడుపుతున్నాడా లేదా, నడుపుతాడా లేదా అనేది ప్రజలు చెప్పాలి మనకి.
నడుపుతున్నాడా లేదా ప్రజలు చెప్పాలా. నడుపుతున్నాడు.
సంక్రాంతికి ఆడి క్లబ్బులు పెట్టే దమ్ము ఆడికి ఉందా లేదా?
సంక్రాంతికి ఆడికన్నా క్లబ్బులు కన్నా పెట్టకుంటే మంచి ప్రభుత్వం నడిచినట్టు, రాష్ట్ర ప్రజలు గెలిచినట్టు.
ఓకే ఓకే ఓకే
రెండో ఆప్షన్, మీకు అంకుశం త్రీ పాయింట్ ఓ చూడాలనుకుంటే అతను క్లబ్బు పెట్టాలా.
ఓకే ఓకే
ఆ సినిమా పండగ మీకు ఆ సినిమా చూపిస్తా.
ఓకే.
పెట్టకుంటే కూటమి ప్రభుత్వం గెలిచినట్టు, పెడితే అంకుశం త్రీ సినిమా మీకు చూసినట్టు పండగ సందర్భంగా.
ఓకే. ఓకే. అద్భుతం అండి. Pawan Kalyan గారి అంతరంగం ఎలా ఉంటుందో అలా మాట్లాడారండి మీరు. Pawan Kalyan గారు మా ఎదురుగుండా కూర్చొని మాట్లాడుతున్నట్టే ఉందండి. చూద్దామండి, మీరు విసిరిన ఛాలెంజ్కి, ఒక పవన్ కళ్యాణ్గా మీరు విసిరిన ఛాలెంజ్కి కొడాలి నాని ఎలా స్పందిస్తాడో చూద్దామండి. అటు క్లబ్ పెడతాడో లేదో చూద్దామండి ఈ సంవత్సరం.
ధన్యవాదాలండి.
ఓకే అండి, thank you అండి.